Hi hello welcome to SASIRAM VLOGS. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. హాయ్. ఏం లేదండి, మేము కర్నూలుకి వెళ్ళాం. కొండారెడ్డి బురుజు దగ్గర షరాబ్ బజార్ అంటారు కదండి, పాత బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో వెంకటాచలపతి షరాబ్ బజార్, అక్కడికి వెళ్ళామండి గోల్డ్ కోసము. ఇక్కడ గోల్డ్ కొనాలంటే షరాబ్ బజార్ ప్రత్యేకమైనటువంటి ప్లేస్ అండి. ఇక్కడ మేము ఎప్పుడు కూడా నమ్మకం ఉన్న షాప్కే వెళ్తామండి. ఇక్కడ దీంట్లో వెళ్తూ ఉంటే మన right right hand side fifteen number షాప్కి వెళ్తామండి, జేబిఎస్ జ్యువెలర్స్ అని. చాలా బాగుంటుందండి గోల్డ్, నమ్మకంగా మనం కొనొచ్చండి. మా ఏమి తెలియని చిన్న పిల్లలంటే మన పిల్లల్ని పంపించినా కూడా కరెక్ట్గా రేట్ వేసి అంతా క్యాలిక్యులేషన్ కరెక్ట్గా చేసి పంపిస్తారండి. ఈ ఓల్డ్ షాప్ అండి ఇది. స్వరూప్ అతను చూపించారు కదా, ఆ అబ్బాయి బాగా చూపిస్తారండి మాకు. మంచి మంచి వెరైటీస్, కొత్త డిజైన్స్ ఏమొచ్చినా కూడా చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు వెళ్ళానంటే ప్రత్యేకత ఏంటి అంటే మా మనవరాలి కోసం అండి, చిన్న గాజుల్లాగా తీసుకుందామని వెళ్ళాను. వెళ్తేను అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్ అవి ఉంటాయని చూపించారు. నేను నచ్చినది ఒకటి తీసుకున్నానండి. బాగానే ఉన్నాయి, అడ్జస్టబుల్ అనమాట పిల్లలకి వేయడానికి. అలాగే తర్వాత ఒక మ్యారేజ్ ఉన్నింది, గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి కుంకుమ బర్నీలు తీసుకుందామని చెప్పి వెళ్ళామండి. అవి కూడా చూశాను, ఈ డిజైన్ నాకు నచ్చింది, ఇవి తీసుకున్నామండి. దీంతోపాటు ఇంకో రెండు కూడా అటువైపు ఉన్నాయి కదా, అవి కూడా తీసుకున్నామండి గిఫ్ట్ కోసం అని చెప్పి. ఇవన్నీ కూడా తీసుకుని తర్వాత షరాబ్ బజార్లో ఉంటే అట్లే డైరెక్ట్గా బయటకు వస్తే లెఫ్ట్ సైడ్ హ్యాండ్ సైడ్ వెళ్తే ధర్మవరం సిల్క్స్ అని ఒక షాప్ ఉందండి. శారీస్ మాత్రం తక్కువ ధరలో మనకు రీజనబుల్ రేట్స్ అండి, బాగానే ఉంటాయి. అంటే పెట్టుబడిలోకి దానికి బాగుంటాయి. ఇమిటేషన్ పట్టు నుంచి మంచి ప్యూర్ సిల్క్ శారీస్ వరకు కూడా ఇక్కడ లభిస్తాయండి. మేము ఇక్కడ ఒకసారి కొన్నాము, మరలా కూడా చూద్దామని వెళ్ళామండి. అది మాత్రం మా కోడలు తీసుకుందండి, ఫోర్ థౌజండ్ చేంజ్ ఏదో పడింది. ఇమిటేషనే కాకపోతే బాగుందండి, కలర్ నచ్చి తీసుకుంది అమ్మాయి. తర్వాత వద్దు అన్నా కూడా చాలా చూపించారండి. మేము రేట్స్ అవి కూడా తక్కువగా ఉన్నాయి చూడండి మేడం, కొనకపోయినా పర్లేదు అని చెప్పేసి, కాంబినేషన్స్ అవి బాగుంటాయి మా దగ్గర చూడండి అని చెప్పేసి చూపించాడు. కర్నూలుకి ఎప్పుడైనా వెళ్తే ఇలా వెళ్తూ ఉంటామండి, ఒకేసారి షాపింగ్ చేసుకొని వచ్చేస్తాము. అదే మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇవి తక్కువ ధరలోనే లభిస్తాయండి, మన బడ్జెట్లో ఉంటాయి శారీస్, తీసుకోవచ్చండి, బాగానే ఉన్నాయి. వర్క్ వచ్చిన బ్లౌజెస్తో ఉన్న శారీస్ కూడా చూపించాడు. చివరిగా ఇది నేను తీసుకున్నానండి, మెరూన్ అండ్ మెంతి కలర్ బార్డర్తో ఉన్నది. తర్వాత ఇక్కడ మేము టీజీ వెంకటేష్ షాపింగ్ మాల్ అంటండి, చూడలేదని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ కూడా మంచి మంచి బ్రాండ్ కంపెనీస్ అన్నీ కూడా ఉన్నాయి, ట్రెండ్స్ అంట, పాంట్లూస్ ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా షాప్స్ ఉన్నాయండి.
పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మంచిగా అన్నీ కూడా దొరుకుతాయండి. షూస్ ఉన్నాయి, చెప్పల్స్ ఉన్నాయి. దాంతోపాటుగా చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళ డ్రెస్సులు, అమ్మాయిలకి అమ్మాయిలకైతే నాకు బాగా నచ్చాయండి. ఇక్కడ చాలా బాగున్నాయి. రేట్స్ కూడా రీజనబుల్గానే అనిపిస్తాయి. మీకు ఒకసారి చూపిద్దాము, అలాగే వెళ్ళాను కదా అని షాప్ అలా చూ చూశాను, మీకు కూడా చూపిద్దామని చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా రేట్స్ పర్వాలేదు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్తో స్టార్ట్ అవుతూ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు బాగానే ఉన్నాయండి. ఇంకా మంచి qualities eight hundred nine hundred వరకు డ్రెస్సెస్ ఉన్నాయండి పిల్లలకి, బాగున్నాయి. అమ్మాయిలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. చూడండి డ్రెస్ నైన్ హండ్రెడ్. దీంట్లో వెస్ట్రన్ స్టైల్లో ఉండే డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. ఒకసారి వెళ్తే వెళ్ళండి, లోకల్గా ఉన్న వాళ్ళు ఎట్లాగో వెళ్తూ ఉంటారు కదా, అలాగే చూపిస్తాం, నేను కూడా వెళ్ళొచ్చానని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను, చిన్ని వీడియో. బాగున్నాయండి అక్కడ వెస్ట్రన్ స్టైల్స్ చాలా బాగున్నాయి. టాప్స్ అంట, పిల్లలకి మిడ్డీస్ అంట, అన్నీ కూడా ఇక్కడనే లభ్యమవుతూ ఉన్నాయండి. చూసారా అలా. అంతే ఫ్రెండ్స్, ఈ ఈ షాపింగ్కి వెళ్ళి ఇంకా మేము మా ఊరికి వచ్చేసాం గుంటకల్కి. వీడియో చేశాను ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆర్నమెంట్స్ అంటే I mean చెవులవి, మనకు జడలకు పెట్టుకునే క్లిప్స్, బ్యాండ్స్, హ్యాండ్ హ్యాండ్కి వేసుకునే బ్యాండ్స్ అన్నీ ఉన్నాయండి అక్కడనే. బెల్టులు అంట, షూస్ అంట, చెప్పల్స్ అంట, అన్ని రకరకాలు కూడా అక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అన్నీ ఒకే చోట కొనేసేయచ్చు. ఎయిట్ హండ్రెడ్లో టాప్స్ చాలా బాగున్నాయి, క్లాత్ బాగుందండి. వెస్ట్రన్ స్టైల్లో ఉన్న డ్రెస్సెస్ చూడండి, మిడ్డీస్తో బాగున్నాయి ఫ్రెండ్. మొత్తానికి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.